అందరికీ నమస్కారం. రావణ విరచిత శివతాండవ స్తోత్రంలో 9 మరియు 10 శ్లోకాలు, వాటి అర్థాలు, వివరణ. 9వ శ్లోకం. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభ వలంబి కంఠ కంధలీ రుచి ప్రబద్ధ కందరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం అకచ్చిదం గజచ్ఛిదాంధకచ్చిదం తమంతకచ్చిదం భజే. 10వ శ్లోకం. అఖర్వ సర్వమంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతకం భజే. ఈ శ్లోకంలో 2 శ్లోకాల్లోని 4 పాదాలు ఒకే రకమైన అర్థాన్ని ఇస్తాయి. మిగిలిన 4 పాదాల అర్థాలు మనం చూద్దాం. 9వ శ్లోకంలో ప్రఫుల్ల నీల పంకజ, ప్రఫుల్ల అంటే బాగా వికసించినటువంటి, నీల పంకజ అంటే నల్ల కలువ యొక్క మధ్య భాగం ఎంత నల్లగా శుతిమెత్తగా ఉంటుందో అంతటి నల్లనైనటువంటి కంఠాన్ని కలిగి ఉన్నటువంటి శివునికి, అదేవిధంగా అఖర్వ సర్వమంగళ, అఖర్వ అంటే ఎటువంటి లోపము లేనటువంటి, అఖర్వ సర్వమంగళ అంత మంగళప్రదమైనటువంటి అఖర్వ సర్వమంగళ కళా కదంబ మంజరి, కదంబ పుష్పముల యొక్క మాల వలె కలలను కలిగి ఉన్నటువంటి రసప్రవాహ మాధురి, ఆ మాధుర్యమును ప్రవహింపచేస్తున్నటువంటి ఆ సర్వమంగళాదేవి అయినటువంటి పార్వతీదేవి అక్కడ ఉండగా, విజృంభణ మధువ్రతం, విజృంభించి నాట్యం చేస్తున్నటువంటి శివుడు. ఇక్కడ సర్వమంగళాదేవి యొక్క కలలను తేనెతో పోల్చితే శివుణ్ణి ఇక్కడ తుమ్మిదతో పోల్చడం జరిగింది. ఏ విధంగా అంటే మధువ్రతం, మధువును మాత్రమే స్వీకరించడం అనేటటువంటిది వ్రతముగా పెట్టుకున్నటువంటిది మధువ్రతం, తుమ్మెద, గండు తుమ్మెద. అది ఎలా ఉంది? విజృంభణ మధువ్రతం, విజృంభించింది. ఎప్పుడు విజృంభించిందంటే పువ్వుల వద్దకు, కళ సర్వమంగళాదేవి కలల వలె అక్కడ ఉంది కాబట్టి అక్కడ ఆ పువ్వు పైన ఈవిడ ఆ రసాన్ని తీసుకోవడానికి అక్కడ వాలింది అని చెప్పడం. గండు తుమ్మెదలు ఏ విధంగా అయితే పువ్వు యొక్క సువాసనకు రంగుకి అవి ఆకర్షితులు అవ్వవు, కేవలం వాటిలో ఉండేటటువంటి మధువుకి మాత్రమే ఆకర్షితులు అవుతాయి. ఆ విధంగా అమ్మవారి యొక్క కలలు అనేటటువంటి ఆ మధువును స్వీకరించడానికి అయ్యవారు గండు తుమ్మెద వలె విజృంభించి నృత్యం చేశాడు అన్నది ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే రెండింటిలో కూడా ఒకేలా ఉండేటటువంటివి స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం అఖచ్చిదం గజచ్చిదాంధ ఖచ్చిదం తమంత ఖచ్చితం భజే అని 9వ శ్లోకంలో, స్మరాంతకం పురాంతకం భవాంతకం అఖాంతకం గజాంతకం దకాంతకం తమంతకాంతకం భజే అని 10వ శ్లోకంలో ఉన్నాయి. అసలు ఏంటివి? స్మరాంతకం, స్మరచ్చిదం.
కాముడు అయినటువంటి మన్మధుణ్ణి చంపినటువంటి వాడు, అంతకం అంతమొందించినటువంటి వాడు, స్మరాంతకం పురాంతకం మూడు పురములను నాశనం చేసిన వాడు, పురచ్ఛిదం పురములను నాశనం చేసినటువంటి వాడు. ఏంటి ఆ పురములు? త్రిపురాసురుడు మనకి సుబ్రహ్మణ్య స్వామి దేవసేనతో కలిపి ఆ యొక్క త్రిపురాసురుని అంతమొందించిన తర్వాత దేవతల మీద పగతో ఆ త్రిపురాసురుడి యొక్క ముగ్గురు కొడుకులైనటువంటి విద్యున్మాలి, త్రిపురాక్షుడు, విమలాక్షుడు అనేటటువంటి ముగ్గురు రాక్షసులు కూడా బ్రహ్మ గురించి ఘోరమైనటువంటి తపస్సు చేసి మూడు పురములను వాళ్ళు పొందుతారు. అవి కాంచన, రజిత, కాంస్య, బంగారు, వెండి, రాగితో ఉన్నటువంటి పురములు మూడింటిని యోజనం వెడల్పు ఉండేటటువంటి వాటిని వాళ్ళు తీసుకోవడం, వాళ్ళు ఈ యొక్క దేవుళ్ళని అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉండడం, 1000 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మూడు కలిపి ఉండేలా వరమును కోరడం. ఆ మూడు ఒకేసారి వచ్చినప్పుడు శివుడు వేదములనే గుర్రములుగా చేల్చి రథసారథిగా బ్రహ్మను ఉంచి ఆ యొక్క విష్ణువునే ధనస్సుగా చేసుకొని ఆ యొక్క త్రిపురాసురుని, ఆ త్రిపురమును, ఆ మూడు పురములను నాశనము చేసినటువంటి త్రిపురాంతక నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అని చేతిలో పినాకిని అనేటటువంటి ధనస్సును పట్టుకొని ఈ యొక్క యక్షులను, ఈ యొక్క ధనస్సులను విరిచి పురాంతక పురములను నాశనం చేసినటువంటి వాడు. స్మరాంతకం, పురాంతకం, భవాంతకం, ఈ పుట్టడం చనిపోవడం, పుట్టడం చనిపోవడం, పునరపి మరణం పునరపి జననం, ఈ యొక్క మళ్ళీ పుట్టి చచ్చి పుట్టి చచ్చి ఉండేటటువంటి ఈ యొక్క భవాంతకం, దీన్ని కూడా ఆయన నాశనం చేస్తాడు. స్మరాంతకం, పురాంతకం, భవాంతకం, అఖాంతకం. అఖాంతము అంటే అఖము అంటే యజ్ఞము, యజ్ఞాన్ని నాశనం చేసినటువంటి వాడు, దక్ష యజ్ఞాన్ని నాశనం చేసినటువంటి వాడు, కర్మను నాశనం చేయగలిగేటటువంటి సమర్థుడైనటువంటి శివుడికి అఖాంతకం. గజాంతకం, గజాసురుడు అనేటటువంటి రాక్షసుని హరించినటువంటి శివుడు. గజాసురుడు, గజము అనేటటువంటి మత్త గజము, మత్త గజము అనేటటువంటిది మదించినటువంటి ఏనుగు దేనికి గుర్తంటే ఐశ్వర్య మదము, అధికార మదము, యవ్వన మదము, వీటితో మనం ఏంటంటే విపరీతంగా మదించి ఉన్నటువంటి ఈలో ఉండేటటువంటి ఈ గుణాలన్నింటినీ కూడా ఆయన అంతకం నశింపజేస్తాడు. అంధకాంతకం, అంధకాసురుడు అనేటటువంటి రాక్షసుని హరించాడు. అంటే అంధకాంతకం, అంధం అంటే చుట్టూ ఉండేటటువంటి జ్ఞానాన్ని, భగవత్ స్వరూపాన్ని, ఆధ్యాత్మిక విషయాల్ని పక్కన పెట్టి వాటిపైన దృష్టి పెట్టకుండా తన కన్నును తనే మూసుకుంటూ అజ్ఞానంగా ఉండేటటువంటి వాడిని, జ్ఞానాన్ని లేకుండా తనకి జ్ఞానం ఉందని ఉండేటటువంటి అజ్ఞానులను ఆయన సంహరిస్తాడు, అజ్ఞానాన్ని సంహరిస్తాడు. అంధకాంతకం తమంతకాంతకం భజే, చివరిలో అంతకాంతకం అన్నిటినీ అంతమొందించేటటువంటి యముణ్ణి కూడా మార్కండేయ స్వామి విషయంలో ఆయన నిలువరించగలిగాడు, ఆయన్ని కూడా చేయగలిగాడు. స్మరాంతకం, పురాంతకం, భవాంతకం, అఖాంతకం, గజాంతకం, గజాంతకాంతకాంతకం, తమంతకాంతకం భజే, అటువంటి శివుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను అని ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం. నమస్కారం.